Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఆనంది తను ఏ తప్పు చేయలేదని, తను డబ్బు దొంగతనం చేయలేదని జీవన నిజ స్వరూపాన్ని ఆదిత్య ముందు చూపెడుతుంది కదా. ఇక ఆదిత్య అయితే ఆనంది మంచితనాన్ని చూసి చాలా సంతోషపడతాడు. అప్పుడే ఇక ఆనంది పక్కగా వచ్చి నిల్చుంటుంది. ఆనందిని చూసి ఆదిత్య, ఏంటి ఆనంది ఎందుకు అలా చూస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఆదిత్య గారు, ఈ సంతోషంలో కాఫీ తాగుదామా అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. అప్పుడే ఆదిత్య, సరే ఆనంది, రెండు కప్పులు కాఫీ తీసుకురా, నేను కూడా తాగుతాను అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడు ఆనంది, లేదు ఆదిత్య గారు, ఒకటే కప్ తీసుకొస్తా, సాసర్లో నేను తాగుతా, కప్లో నువ్వు తాగు అని ఆనంది అంటూ ఉంటుంది. అప్పుడు ఆదిత్య, సరే ఆనంది, నీ సంతోషమే నాకు కావాలి అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే ఆనంది వెళ్ళి టీ పెట్టుకొని ఇక ఆదిత్యకి తీసుకొని వస్తుంది. అప్పుడే ఇక ఆదిత్య, ముందు నువ్వు సాసర్ పట్టానంది, అందులో కాఫీ పోస్తా అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. ఇక ఆదిత్య సాసర్లో ఇక టీ పోస్తాడు ఆనందికైతే. ఇక ఆనంది ఇక ఆదిత్య ఇద్దరు చాలా సంతోషంతో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారు. అది చూసిన శశికాంత్, వీళ్ళిద్దరూ ఇలా సంతోషంగా ఉండడమే కదా మేము కోరుకుంది. ఇక ఆలేఖ్యని తన మనసులో తొలగించుకొని ఆనందికి దగ్గరైపోతున్నాడు ఆదిత్య. ఎప్పటికీ ఆనందితోటే ఉండిపోవాలి, ఆలేఖ్యని ఇక మర్చిపోవాలి. అలేఖ్య ఇప్పుడు ఏమైపోయిందో ఏమో, మళ్ళీ అలేఖ్య వచ్చిందంటే అలేఖ్యని మళ్ళీ ప్రేమిస్తున్నాడు అని అంటాడు. లేదు, ఆనంది సంతోషం, ఆనందితో సంతోషంగా ఉన్నాడు ఆదిత్య. కాబట్టి వీళ్ళ సంతోషం ఎప్పటికీ ఇలాగే ఉండాలి అంటే వీళ్ళకి కార్యం మొదటి రాత్రికి మంచి రోజు చూసి మొదటి రాత్రికి ముహూర్తం పెట్టమనాలి అని ఇక శశికాంత్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు వాళ్ళని చూసి చాలా సంతోషంతో. అప్పుడే ఇక శశికాంత్ సునంద దగ్గరికి వస్తాడు. అప్పుడే, ఏంటండి ఇలా వచ్చారేంటి, చాలా సంతోషంగా ఉన్నట్లు అనిపిస్తుంది అని సునంద ఇక అంటూ ఉంటుంది శశికాంత్నైతే. అప్పుడే, అవును సునంద, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది అని అనగానే సునంద, ఏంటండి ఆ సంతోషం ఏదో మాకు చెప్తే నేను కూడా సంతోషపడతాను కదా అని సునంద అంటూ ఉంటుంది. అవును సునంద, ఇక పెద్దోడు తన భార్య అంత సంతోషంగా ఉండడం, కలిసిమెలిసి ఉండడం ఇదే మొదటిసారి. నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళిద్దరినీ చూస్తుంటే చాలా ముచ్చటగా ఉంది. కావాలంటే వాళ్ళిద్దరు చూడు ఒకసారి, వాళ్ళు ఒకే కాఫీ ఇద్దరు పంచుకుంటున్నారు అని ఇక శశికాంత్ సునందకి చెప్పగానే, అవునండి, ఆనందిని ఆనంది వల్లే ఈరోజు ఆదిత్య తన ఆ విషయాన్ని మర్చిపోయి తన పరిస్థితిని మర్చిపోయి ఆనందితో సంతోషంగా ఉండగలుగుతున్నాడు. ఇక లేకపోతే ఇక ఆనందియే సంతోషంగా తన్ని అతనిని ఉంచకపోతే ఇక ఆ ఆలోచనలనే పడి ఇక తన కాళ్ళ పరిస్థితిని గుర్తుకు చేసుకొని చాలా బాధపడేవాడు. ఈరోజు ఆదిత్య సంతోషంగా ఉన్నాడంటే కారణం ఆనంది అండి. ఇక నిజం చెప్పాలి అని సునంద అంటూ ఉంటుంది. అప్పుడు శశికాంత్, అవును సునంద, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు, ఒకరినొకరు అర్థం చేసుకుంటున్నారు. కాబట్టి వాళ్ళిద్దరికీ మొదటి రాత్రికి ముహూర్తం పెట్టుదామేంది అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే సునంద, ఏంటండి ఆదిత్య ఒప్పుకుంటాడా అని సునంద అంటూ ఉంటుంది. ఆదిత్య ఒప్పుకుంటాడు, ఎందుకంటే ఆనంది ఆదిత్య చాలా సంతోషంగా ఉన్నారు, ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ చాలా సంతోషపడుతున్నారు. అలాంటిది మొదటి రాత్రికి ముహూర్తం పెడితే ఎందుకు ఊరుకోరు అని ఇక అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడు సునంద, ముందు వాని నిర్ణయం తెలుసుకోవాలి కదండి, మనంతట మనము వాళ్ళకి మొదటి రాత్రికి ముహూర్తం పెడితే వాడు బాధపడతాడేమో, మరి ముందు తెలిసాక తను ఒప్పుకున్నాకే ఇది చేద్దాం అని సునంద అంటూ ఉంటుంది శశికాంత్తో. అప్పుడే శశికాంత్, సరే సునంద, నువ్వు చెప్పినట్లే వాని దగ్గరికి వెళ్ళి నేను అడుగుతాను అని ఇక అంటూ ఉంటాడు శశికాంత్. వెంటనే శశికాంత్ ఇక ఆదిత్య దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఆనంది, ఆదిత్య గారు మీరు మామయ్య గారు మాట్లాడుకుంటూ ఉండండి, చిటికలో పని చేసి వస్తాను అని ఆనంది ఇక పని చేయడానికి కిచెన్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడే ఆదిత్యని శశికాంత్, నిన్ను ఒక మాట అడగలరా, దానికి ఒప్పుకుంటావని నేను అనుకుంటున్నాను అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఆదిత్య, ఏంటి డాడీ మీరు చెప్తే ఒప్పుకోకపోవడమా అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అదే చెప్తున్నాను, ఒప్పుకోకుంటే నేను బాధపడతాను, ముందే చెప్తున్నా, మీ అమ్మ కూడా బాధపడుతుంది అని అనగానే ఆదిత్య, లేదు డాడీ, మమ్మీ బాధపడుతుందంటే ఖచ్చితంగా నేను ఒప్పుకుంటాను అని అంటూ ఉంటాడు ఇక ఆదిత్య అయితే. ఇక నీకు ఆనందికి ఈరోజే మొదటి రాత్రికి ముహూర్తం పెట్టమని పూజారి గారిని అడుగుదామని అనుకుంటున్నాను, దానికి నువ్వు ఒప్పుకుంటావా అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే ఇక ఆదిత్య అయితే, ఏంటి డాడీ మొదటి రాత్రి ఇప్పుడు పెట్టడం ఏంటి అని అంటూ ఉంటాడు ఆదిత్య అయితే. అప్పుడే అవునరా, మా కోరిక నువ్వు తీర్చుతావని అనుకుంటున్నాను, మీ అమ్మ కూడా మీరిద్దరు విడివిడిగా ఉండడం మీ ఇద్దరు ఇక భార్యాభర్తల్లా కలిసి ఉండ ఉండకపోవడం ఇదంతా చూసి బాధపడుతుంది. మీరు ఇలా కలిసి ఉంటే ఇక మేము సంతోషిస్తాము, మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉందని తెలుసుకుంటాము అని ఇక అంటూ ఉంటుంది సునంద, అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే సరే డాడీ, మీరు చెప్పినట్లే వింటాను, అమ్మ బాధపడుతుందన్నావు కదా, అయితే మీరు చెప్పినట్లే వింటాను, సరే పెట్టండి డాడీ అని ఆదిత్య అనగానే వెంటనే శశికాంత్ చాలా సంతోషంతో సునంద దగ్గరికి వస్తాడు. అప్పుడే సునంద ఏమన్నాడండి, ఆదిత్య ఒప్పుకోలే కదా అని అంటూ ఉంటుంది సునంద అయితే. లేదు సునంద, ఆదిత్య ఒప్పుకున్నాడు అని అనగానే చాలా సంతోషపడుతుంది సునంద అయితే. మంచి మాట చెప్పారండి. ఇక ఆదిత్య ఎప్పటికీ అలేఖ్యకి మర్చిపోవడానికి ఇదే మంచి సమయం అని ఇక సునంద వెంటనే, నువ్వు ఆలస్యం ఎందుకు సునంద, పూజారికి ఫోన్ చేసి ఈరోజు మంచి ముహూర్తం ఏదుందో చెప్పమను అని ఇక అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అప్పుడే సునంద పూజారి గారికి ఫోన్ చేస్తుంది. అప్పుడే పూజారి ఏంటి సునంద గారు అని అంటూ ఉంటాడు. మా పెద్దవాడికి ఈరోజు మొదటి రాత్రి కార్యక్రమం జరిపిద్దామని అనుకుంటున్నాను, వాళ్ళకి ముహూర్తం మంచి సమయం ఎప్పుడుందో చెప్పండి పూజారి గారు అని అనగానే ఇక ఈరోజు ఈ ఈ నిమిషానికి ఈ ఇక మంచి ముహూర్తం ఉందని చెప్పేస్తారు. అప్పుడే ఇక సునంద అయితే సరే పూజారి గారు అని ఇక ఫోన్ కట్ చేస్తుంది. ఇక వెంటనే జీవనని అరుస్తూ పిలుస్తూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే జీవన సునంద దగ్గరికి వస్తుంది. ఏంటత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. ముందు ఆదిత్య ఆనంది రూమ్ నువ్వు డెకరేట్ చేయాలి అని అనగానే జీవన ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటత్తయ్య గారు, వాళ్ళ రూమ్ని నేను డెకరేట్ చేయడం ఏంటి అని జీవన అంటూ ఉంటుంది. మీ శోభనం రోజు ఆనందియే కదా నీ రూమ్ని డెకరేషన్ చేసింది, ఇప్పుడు కూడా వాళ్ళ శోభనం ఈరోజు మంచి ముహూర్తం అని ఉందని పూజారి గారు చెప్పారు, కాబట్టి ఆ రూమ్ని నువ్వే డెకరేట్ చేయాలి అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే ఇక జీవన స్టన్ అయిపోతుంది. ఇదేంటి, వాళ్ళ మొదటి రాత్రి నేను డెకరేషన్ చేయడం ఏంటి, నాకేమీ నచ్చడం లేదు, అయినా వాళ్ళు కలిసి ఉండడం కాదు కదా నేను కోరుకుంది, వాళ్ళు ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళిపోవాలి, వాళ్ళు చాలా ఒకరికొకరు పడకుండా ఉండాలనేది కదా నేను కోరుకునేది అని జీవన తన మనసులో అనుకుంటూ ఉంటుంది. అప్పుడే సునంద ఏంటి జీవన ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ ఉంటుంది సునంద అయితే. ఏం లేదత్తయ్య, సరే మీరు చెప్పినట్లు చేస్తాను అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద సోఫాలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే శశికాంత్ అక్కడికి వస్తాడు. ఏంటి సునంద, ఈరోజు నీకు కూడా చాలా సంతోషంగా ఉంది అనుకుంటా అని అంటూ ఉంటాడు శశికాంత్ అయితే. అవునండి, ఈరోజు మీరు చూపించిన ఆలోచన ద్వారా నేను ఇలా చాలా సంతోషంగా ఉన్నా. ఇక అలేఖ్యని మర్చిపోవడానికి ఇక అలేఖ్యని మర్చిపోవడానికి ఈరోజు మంచి సమయం. అంటే ఇక ఆనంది ఆదిత్య ఇద్దరూ ఒకటైపోతే ఇక అలేఖ్యని మర్చిపోతాడు ఆదిత్య. ఇక అలేఖ్య ఎప్పటికీ ఆదిత్య జీవితంలోకి రాదు అని ఇక అంటూ ఉంటుంది సునంద అయితే. అప్పుడే జీవన ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఏంటి బావగారు అలేఖ్య అనే అమ్మాయిని ప్రేమించారా? ఇప్పుడు ఆ అమ్మాయి తన మనసులోకి వస్తే మళ్ళీ ఆనంది దూరం అయిపోతుందా? అయితే ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలంటే ఆ అమ్మాయి ఎవరో తెలుసుకోవాలి. ఆ అమ్మాయిని తెలుసుకొని వీళ్ళ శోభనం జరగకముందే ఆ అమ్మాయిని ఇంటికి తీసుకువచ్చి ఇక ఆదిత్య బావగారికి కనిపించేలా చేయాలి అని జీవన అనుకుంటూ వెంటనే ఆదిత్య బావగారు ప్రేమించిన అమ్మాయి ఫోటో ఎక్కడుందో తెలుసుకోవాలి అంటే ఆదిత్య బావగారు ఎప్పుడు ఒక డైరీ చదువుతూ ఉంటాడు, ఆ డైరీలో తన ఫోటో ఉండొచ్చు అని ఇక అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. ఎలాగో అత్తయ్య గారు నన్ను వాళ్ళ బెడ్రూమ్ రెడీ చేయమని చెప్పారు కదా, ఇక అలాగే ఆ డైరీలో ఇక ఏదైనా అలేఖ్య అనే అమ్మాయి ఆధారం దొరుకుతుందేమో చూడాలి అని ఇక జీవన వెంటనే బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక ఆదిత్య వాళ్ళ రూమ్లో డైరీ కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే కబోర్డ్పై ఒక డైరీ ఉంటుంది. అది చూసి ఇది ఆదిత్య బావగారిదే, అయితే ఇందులో ఏదైనా అలేఖ్య అనే అమ్మాయి ఆధారం సాక్ష్యం దొరుకుతుందేమో, తను ఎలా ఉంటుందో తెలుసుకొని తనని తీసుకువచ్చి ఇక్కడ పెట్టాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఆ డైరీ మొత్తం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే అందులోంచి ఒక ఫోటో కింద పడిపోతుంది. ఇక ఆ ఫోటోని తిప్పి చూస్తే అలేఖ్య, ఈ అమ్మాయే అనుకుంటా అలేఖ్య అంటే అని ఇక అనుకుంటూ వెంటనే ఈ అమ్మాయిని ఇంటికి తీసుకువచ్చి ఆనందికి సంతోషం లేకుండా చేయాలి. ఇక ఆనందిని బయటికి పంపించి బావగారు ఆ అమ్మాయినే మళ్ళీ తిరిగి ఇక పెళ్లి చేసుకునేలా చేయాలి అని ఇక అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక జీవన ఆలోచిస్తూ ఎలా ఇప్పుడు ఇంట్లో నుంచి వెళ్ళి ఈ అమ్మాయిని వెతికేది ఎలా అని ఇక ఆలోచిస్తూ వెంటనే ఇక పెద్దమ్మకి చెప్తే సహాయం చేస్తుంది కదా అని అనుకొని వెంటనే ఇక జీవన అయితే ఇక ఇందుమతికైతే ఫోన్ చేస్తుంది. అప్పుడే ఇందుమతి, ఏంటే ఏం చేస్తున్నావు, ఇప్పుడు ఫోన్ చేసావేంది అని అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. అవును పెద్దమ్మ, నువ్వు ఒక సహాయం చేయాలి, ఇక్కడి నుంచి ఆనంది ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవాలంటే నేను చెప్పినట్లు నువ్వు చేయాలి అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఇందుమతి, ఏంటే చెప్పు, ఆ ఆనంది ఇంట్లో నుంచి వెళ్ళగొట్టే పని అంటే ఏదైనా నేను చేస్తాను అని అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. నేను ఒక అమ్మాయి ఫోటో పంపుతాను, ఆ అమ్మాయిని వెతికి పట్టాలి, ఆ అమ్మాయిని నేను ఇంటికి తీసుకురావాలి అని జీవన అంటూ ఉంటుంది. ఎవరు ఆ అమ్మాయి, ఎవరు అసలు వెతికేది, అసలు ఏమీ అర్థం కావడం లేదు అని ఇందుమతి అంటూ ఉంటుంది. అప్పుడే జీవన, నేను పంపిస్తాను నీ ఫోన్కి, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఆదిత్య బావగారు ప్రేమించిన అమ్మాయి కాబట్టి ఆ అమ్మాయి ఈరోజు ఇక ఆనందికి ఆదిత్య బావగారికి శోభనం, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండడం చూసి శోభనానికి ముహూర్తం పెట్టారు. ఇక ఆ శోభనం జరగకముందే ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఆదిత్య బావగారి ముందు పెట్టాలి. అలా అయితేనే ఈ శోభనం ఆగిపోతుంది. ఆదిత్య బావగారు మళ్ళీ అలేఖ్యలో అలేఖ్యకి తన మనసులో స్థానం ఇస్తాడు, తనని పెళ్లి చేసుకుంటాడు కూడా. ఇక ఆనంది బయటికి వెళ్ళిపోతుంది అని ఇక అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇందుమతి, ఇప్పుడే వెంటనే పంపు, తనని వెతికి పట్టి నీకు ఫోన్ చేస్తాను అని అంటూ ఉంటుంది ఇందుమతి అయితే. ఇగో పంపించాను పెద్దమ్మ చూడు అని అంటూ ఉంటుంది జీవన అయితే. అప్పుడే ఇక ఇందుమతి ఆ ఫోటో చూసి ఒక్కసారే స్టన్ అయిపోతుంది. ఏంటే ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి అని అంటూ ఉంటుంది. పెద్దమ్మ, ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి నీకు తెలుసా, ఎక్కడుంటుందో తెలుసా అని జీవన అంటూ ఉంటుంది. తను ఎక్కడుండడం ఏందే, ఇప్పుడు సింహాద్రి పద్మమ్మల కాడ ఆ అమ్మాయి ఉంటుంది. ఇక ఆ అమ్మాయి ఆనందికి ఇక పెద్ద చిన్నమ్మ కూతురు అని చెప్పి ఇంట్లో ఉంటుంది, ఆనంది చెల్లెలన్నట్లుగా చెప్తున్నారు అని అనగానే ఒక్కసారి స్టన్ అయిపోతుంది జీవన. ఇదే ఆ అలేఖ్య ఆనంది చెల్లెలు కావడం ఏంటి అని ఇక స్టన్ అయిపోతుంది. ఏదైతే ముందు ఆ అమ్మాయిని తొందరగా ఇక్కడికి పట్టుకురావాలి, ఇక ఈ శోభనం జరగకముందే వాళ్ళు సంతోషంగా ఉండకముందే ఆ అమ్మాయిని తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టాలి అని ఇక జీవన అనుకుని వెంటనే పెద్దమ్మ నేను అక్కడికి వస్తున్నాను, పద్మమ్మని సింహాద్రి లేని సమయం చూసి ఆ అమ్మాయిని పక్కకు తీసుకురా అని అంటూ ఉంటుంది. ఇక జీవన అయితే అప్పుడు ఇందుమతి సరేనే నువ్వు తొందరగా రా అని అంటూ ఉంటుంది. వెంటనే జీవన ఇక జీవన ఇక అక్కడికైతే వెళ్తుంది. అప్పుడే ఇందుమతి అయితే అలేఖ్యని బయటికి తీసుకొని వస్తుంది ఏదో ఒకటి చెప్పి. అప్పుడే ఇక జీవన ఇక అలేఖ్యని తీసుకొని, అలేఖ్య నువ్వు ఎవరో నాకు తెలుసు, నీ పేరు అని అంటూ ఉంటుంది. ఇక జీవన అయితే నా పేరు అలేఖ్య కాదు దివ్య అని ఇక తను గతం మర్చిపోతుంది కదా అని అంటూ ఉంటుంది. లేదు నీ పేరు అలేఖ్య, నువ్వు మర్చిపోయి ఉంటావు అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడే నీకు ఒకటి గుర్తుకు చేయాలని నేను మా ఇంటికి తీసుకువెళ్తున్నాను, నీ వాళ్ళను చూపిస్తాను అని లేనిపోనివన్నీ ఇక అలేఖ్యకి చెప్పి ఇక జీవన అయితే అలేఖ్యని తీసుకుని సునంద ఇంటికి వస్తుంది. అప్పుడే ఇక అలేఖ్యని చూసిన సునంద ఒక్కసారే స్టన్ అయిపోతుంది. ఏంటి జీవన ఏం చేస్తున్నావు, తను ఎవరు, తనని ఎందుకు ఇంటికి తీసుకువచ్చావు అని అంటూ ఉంటుంది. అప్పుడే జీవన తను బావగారిని ప్రేమించిన అమ్మాయి అంట అత్తయ్య, తను ఇంకా బావగారి కోసం వెతుకుతూ ఉంటే నేను ఇక్కడికి తీసుకువచ్చాను అని అనగానే వెంటనే నీకు దండం పెడతాను జీవన, ఇక తనని మర్చిపోవడానికే ఆనందిని ఈరోజు ఆదిత్యని ఒకటి చేయబోతున్నాను, నువ్వు తిరిగి తనని తీసుకురావడం ఏంటి అని ఇక అంటూ ఉంటుంది ఇక సునంద అయితే. అప్పుడే ఆనంది లేదత్తయ్య గారు, అమ్మాయి ఇక ఆ బావగారిని చూపించమంటే నేను తీసుకొచ్చాను అని జీవన అంటూ ఉంటుంది. జీవన, నువ్వు ఈ అమ్మాయిని తీసుకువెళ్ళి ఎక్కడ వదిలేస్తావో నాకు తెలీదు, ఆ అమ్మాయి ఇక్కడ ఉండకూడదు, ఆదిత్య ఆనంది చూడక ముందుకే ఆ అమ్మాయిని పంపించేయాలి అని ఇక సునంద అంటూ ఉంటుంది. అప్పుడే జీవన, నేను చెప్పినట్లు మీరు వింటే నేను ఈ అమ్మాయిని పంపించేస్తాను అని ఇక జీవన అంటూ ఉంటుంది. అప్పుడే ఇక సునంద, నువ్వు చెప్పినట్లు వింటాను జీవన, ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి తీసుకువెళ్ళు అని ప్రాధేయపడుతూ ఉంటుంది సునంద అయితే. అయితే ఈ ఇంట్లో ప్రతిదానికి ఆనందిని పొగడకూడదు, నేనే నేనే ఈ ఇంట్లో పెత్తనం చెలాయించాలి, ఈ ఇంటి ఇక ఆస్తుల గురించి అన్నీ నాకే తెలిసేలా చేయాలి, ఇక ఆనందిని ఒక పని మనిషిలా మాత్రమే చూడాలి, ఇక ఆనందిని మాత్రం పొగడకూడదు అని ఇక అన్నిటికీ ఒప్పుకుంటేనే ఈ అమ్మాయిని ఇక్కడి నుంచి బావగారి చూపించకుండా ఇక్కడి నుంచి తీసుకువెళ్తాను అని ఇక జీవన అయితే వార్నింగ్ ఇస్తుంది సునందకైతే. ఇక సునంద అయితే ఇక నువ్వు చెప్పినట్లు నేను చేస్తాను, ఇక ఆనందిని పని మనిషిలాగే చూస్తాను, నున్నే ఇక నా కోడలుగా ఈ కోట్ల ఆస్తికి వారసురాల్ని చేస్తాను అని ఇక ప్రాధేయపడుతుంది. ఈ విధంగానైతే ఇక జీవన అలేఖ్యని తీసుకొచ్చి ఇక సునందని బెదిరించి ఇక సునంద ఆస్తులు మొత్తం తన సొంతం చేసుకోవాలని చూస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.